Welcome, welcome to the media meet, the team of Mowgli, and wish you all of you great success. And Vishwaprasad గారికి మరి ఇంకో బ్రహ్మాండమైన బ్లాక్ బస్టర్ కావాలి ఈ సినిమా.
Thank you sir, thank you.
ఎందుకంటే ఆయన సక్సెస్లు అవుతుంటే many people of new merit will come to the light. I wish you all the very best. And director Sandeep, Mowgli అనే దానికి చాలా వరల్డ్ వైడ్ మంచి recognition. It has more reach into the every corner of the world Mowgli అంటే. ఆ, అలాంటి ఒక క్యా టైటిల్ తీసుకుని forest, anyhow Jungle Book and everything that related Mowgli, and అమ్మాయిని సైలెంట్ చేసేసి, what is it that you are going to really score from this film?
అంటే ఒక కొత్త లవ్ స్టోరీతో పాటు ఈ క్యారెక్టరైజేషన్‌లు పెట్టడానికి ఆహ్, ఒక కైండ్ ఆఫ్ ఐడియాలజీ ఉంది సార్ సినిమాలో. అది సినిమాలో ఖచ్చితంగా రివీల్ అవుతుంది. ఒకసారి సినిమా ఓపెన్ అయిన తర్వాత ఓకే, ఎందుకు చెప్పాలనుకున్నాడా? ఎందుకు ఆ పర్పస్ అన్నది ఖచ్చితంగా సినిమాలో అర్థమవుతుంది సార్. అండ్ ఇందాక ఏదైతే మనం లిరికల్ వీడియోలో చూసామో, ప్రేమకి మాటలు అక్కర్లేదు, చేతలు చాలు అన్నదాన్ని ఒక బ్యూటిఫుల్ ఆర్టిస్టిక్ వేలో అందరికీ సర్వ్ చేసేలాగా ప్రూవ్ చేయాలని ఈ కైండ్ ఆఫ్ క్యారెక్టరైజేషన్స్ ఇవి పెట్టుకొని రాసింది సార్. మోగ్లీ అనే టైటిల్ ఏంటి అని అంటే, జస్ట్ లైక్ ఒక నార్మల్గా కొంతమంది ఊళ్ళల్లో ఇలా పెరిగిన వాళ్ళకి, అడవిలో పెరిగిన కొంతమంది వాళ్ళు ఏదైనా స్క్రీన్ మీద ఒక క్యారెక్టర్ని చూసి ఇన్స్పైర్ అయ్యి పెట్టుకునే విధానం ఏదైతే ఉంటుందో ఇది అలాంటిదే సార్. సో అది కూడా ఇందులో హీరో క్యారెక్టరైజేషన్లో రిఫ్లెక్ట్ అవుతుంది. సో మీరు అడిగింది యాక్చువల్లీ సినిమాలో ఆన్సర్ వచ్చే క్వశ్చన్ సార్ అది. ఇక్కడికన్నా అక్కడ మీకు చాలా బాగా అర్థమవుతుంది.
అంటే ఇప్పుడు హీరోని సైలెంట్ చేద్దాం అనుకునే ముందు ఆ హీరో సైలెంట్ అయిపోతే బాగుండదు, ఎందుకంటే అడవి దొంగ వాటిలో చాలా వరకు డైలాగులు ఉండవు హీరోకి, తను till the point where he learns language.
ఆ! అయ్యో! అస ఆహా! హుహు. హుహుహు.
అలాగే ఏదైనా చేద్దాం అనుకుని తర్వాత మళ్ళీ అమ్మో హీరో మరీ సైలెంట్ అయిపోతే బాగుంటుందేమో, హీరోయిన్ సైలెంట్ చేస్తే బాగుంటుంది, ఇలాంటి ఆలోచనలు ఇలాంటి అల్లరి ఏమైనా జరిగిందా?
<laughs> అలాంటి క్యాలిక్యులేషన్స్ ఏం లేవు సార్. సో ఒకటి ఉన్నది ఏంటనంటే, నాకు ఫస్ట్ నుంచి ఇలాంటి సైలెంట్ లవ్ స్టోరీ చెప్పాలని ఎప్పటి నుంచో ఉంది సార్. చాలా సినిమాల్లో నేను ఈ మధ్యలో రాసిన కొన్ని సినిమాలు కూడా ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేశాను. బట్ ఇది everything fall at one place అని అన్నట్టు ఫస్ట్ నుంచి ఒక ఒక డాన్సర్ డెఫ్ అండ్ మ్యూట్ అయితే ఎలా ఉంటుంది అన్నది హీరోయిన్ క్యారెక్టరైజేషన్ సార్. హీరోకి ఎప్పుడు అలాగా అలా పెట్టాలని అనుకోలేదు. ఎందుకనంటే నా కైండ్ ఆఫ్ ఐడియాలజీస్, నా కైండ్ ఆఫ్ థాట్స్ అన్నవి నేను హీరో ద్వారానే ప్రొజెక్ట్ చేసుకోవాలి అని అనుకుంటాను. సో ఖచ్చితంగా న్- న్- మీరు చూసినట్టయితే ఇప్పుడు రోషన్లో నేను వినిపిస్తాను రేపు మీరు చూసినప్పుడు నా ఐడియాలజీ ఏంటి, నా థాట్స్ ఏంటి అన్నది. సో ఫస్ట్ నుంచి ఆ ఆ ఉద్దేశం అయితే లేదు సార్. హీరో సైలెంట్ అయ్యి తర్వాత లేదు ఇటు పెడదాము అని అదేం లేదు. ఒక మురళీకృష్ణ అనేవాడు మోగ్లీ అన్న పేరాడు పెట్టుకొని ఊర్లో వాళ్ళందరూ అలా పిలుస్తూ ఉంటారు. అది తన క్యారెక్టరు. జంతువులతో ఎక్కువ ఇంటరాక్ట్ అవుతుంటాడు. సో మాట్లాడని వాటితోనే వాడి ఇంటరాక్షన్ ప్రేమ ఎక్కువ ఉంటుంది.
అదే హీరోయిన్ రూపంలో మళ్ళీ వచ్చింది సార్, ఒక మనిషి రూపంలో. సో అది సార్ ఈ లవ్ స్టోరీ.
అది రోషన్ అంటే ప్రేమించే, అదే మాట్లాడే అమ్మాయిని ప్రేమించడం వేరు, మాట్లాడుతుంటే వాళ్ళు మాట్లాడుతుంటే the love doubles and gets multiplied. But how what is your experience? ఇప్పటి వరకు ఏ హీరో చేయని ఎక్స్పెరిమెంట్ ఇది, వరల్డ్ సినిమాలోనే పర్హాప్స్ జరిగి ఉండదు ఇది, because you are loving a dumb and deaf girl.
Mute, yeah,
What is your personal experience as an actor, character as an actor?
as the character, right? అంటే it is complete కొత్త ఎక్స్పీరియన్స్ సార్. ఎందుకంటే ఆ, మనం జనరల్గా లైఫ్లో ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు, ఎవరినైనా ప్రేమించినప్పుడు మాటలతో చెప్తాం, ఏదో ఒకటి చెప్తాం.
That's what I'm asking.
ఇలాంటి సినారియో నాకు నా లైఫ్లో అయితే ఎప్పుడు రాలేదు, వేర్ ఒక మ్యూట్ అండ్ హియరింగ్ లేని అమ్మాయిని ప్రేమించడం. సో అలా చాలా చాలా కొత్త కొత్త థింగ్స్ నేర్చుకున్నాను, how to express myself through my actions, లేకపోతే ఎక్స్ప్రెషన్స్తో ఎలాగా కన్వే చేయొచ్చు కొన్ని కొన్ని చోట్ల. సో అలాంటి ఎక్స్పీరియన్సెస్ చాలా ఉన్నాయి and it was learning experience.
Okay Vishwaprasad గారు, మిరాయితో పెద్ద బ్లాక్ బస్టర్ కొట్టి మళ్ళీ ఇమీడియట్గా తెలుసు కదా ఒక certain film of certain standard బ్రహ్మాండమైన సినిమా చేశారని పేరు వచ్చింది మీకు. ఇప్పుడేమో మౌగ్లీ. ఇది ఈ సినిమా మీకు ఏ కైండ్ ఆఫ్ గ్రేడేషన్ బ్యానర్కి ఇస్తుందని మీరు అనుకుంటున్నారు సార్?
జస్ట్ ఇందాక చెప్పినట్టే ఒక అంటే content based film with a span. అంటే ఇది సైలెంట్ లవ్ స్టోరీ అంటే you can get the feel of the movie. అది ఎంత అంటే ఒక రామ్ కామ్ కాదు, it's a love story. It has some comedy elements, but it has lot of commercial elements. So ఇది అంటే మా బ్యానర్ ఒక పే ఒక నెగిటివ్ ట్రోలింగ్ ఉంటుంది, అంటే we have money, we spend money, we don't know how to make film అని. Mirai has proved a little bit little bit అని చాలా in a bigger way. So this will follow on to prove it's not money, the content matters and we can deliver content.
Very good sir, all the very best all of you.
call Kalabhai గారు, భైరవ్ గారు, పాట చాలా బాగుంది.
Sir, thank you sir, thank you అండి.
Chandrabose గారు, కీరవాణి గారు గొప్ప కాంబినేషన్.
అవును సార్.
వాళ్ళిద్దరు అసలు కూర్చుంటే పాటలు అలవోకగా వచ్చేస్తుంటాయి.
అవును అవును
వాళ్ళిద్దరి మధ్య పెద్దగా చర్చలు కూడా ఉండవేమో.
సార్.
మీకు ఆ కంఫర్ట్ చంద్రబోస్ గారితో ఎంతవరకు వచ్చిందండి?
సార్, గుడ్ క్వశ్చన్ అండి. నాది యాక్చువల్లీ ఇది ఈ సందర్భంగా నేను చెప్పాలండి, నన్ను ఇప్పటిదాకా నా నా మొదటి పాట అండి చంద్రబోస్ గారితో, our first collaboration. So చాలా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, ఎందుకంటే లెజెండరీ లిరిసిస్ట్ ఆయనతో నా నా పాట, నేను నా ఫస్ట్ కాంబినేషన్ ఫస్ట్ టైం అన్న చాలా ఆనందపడ్డాను. అండ్ ఈ సినిమా వరకు వస్తే అండి, నాకంట సందీప్కి లిరిక్స్ మీద కానీ లిరిక్ మీద కానీ తను ఎలాంటి మాటలు కావాలి, ఎలాంటి భావాలు కావాలి అనేది చాలా అసలు ఫుల్ క్లారిటీతో ఉంటాడండి. సో ఈ పాట వరకు నాకంటే ఎక్కువ తనే మొత్తం టేక్ ఓవర్ చేసి నాకు ఇలా ఇలా అని చెప్పి చంద్రబోస్ గారితో కూర్చుని ఆయనకి ఎలాంటి కావాలి, సాంగ్ ద్వారా ఏం కా ఏం ఫీలింగ్ రావాలి, ఏంటి ఎక్స్ప్రెస్ చేయాలన్నది మొత్తం ఇప్పుడు మీరు విన్న లిరిక్ అండి. అది చంద్రబోస్ గారు ఆబ్వియస్లీ, బట్ సందీప్ ఇంటరాక్షన్ నాకంటే సందీప్ ఇంటరాక్షన్ ఎక్కువ ఉండిందండి. సో అది సందీప్ కాంబినేషన్లో ప్రతిసారి ఇది అవుతుంది. ఏది లిరిక్ విషయంలో తనకే చాలా ఐడియాస్ ఉంటాయి. సో ఈ ఈ పాట కూడా సందీప్ కూర్చోవడం జరిగిందండి చంద్రబోస్ గారు.
ఈ చందమామ రంగులు, పువ్వులు వీటిని కంపేర్ చేయడం సైలెన్స్ని చాలా గొప్పగా అనిపించింది. అది చంద్రబోస్ గారి ఐడియాలజీ అండి, లేదంటే మీరు ఏమైనా సజెస్ట్ చేశారు?
సార్దే సార్ అది. అంటే మాకు ఫస్ట్ అంతా ఓకే, ఇది మంచి పాటలా వెళ్తుంది వెళ్తుందని పల్లవి దాకా బాగుంది సార్. ఆయన సడన్గా ఆ పా ట్యూన్ విన్న తర్వాత ఫస్ట్ టూ లైన్స్ చెప్పారు సార్ ఆ చరణంలో. ఇదేంటి, చూపుల్లో సందేశాలు సైగల్లో సంభాషణలు సరిపోవా అని చెప్పి ఆయన స్టైల్లో పాడారు. నేను ఏడ్చేసాను సార్ అక్కడ, కళ్ళ నీళ్ళు వచ్చేసాయి నాకు. ఏంటి నా సినిమాలో ఉండబోతున్నాయా ఈ లైన్స్ అని చెప్పి చాలా చాలా ఆనందం వేసింది. ఇంకా తర్వాత నుంచి ఇంకా ఒక లైన్ నుంచి అంటే ఇప్పుడు మనం సౌండ్ లేని గొప్పవాటి గురించి మాట్లాడుకుందాం సార్ అని అనగానే ఇంకా చందమామతో మొదలుపెట్టారు సార్. ఇంకా చందమామ వెలిగించింది ఏ సడి లేక అలా చెప్పి ఇంకా ఆయన ఫ్లోలో వెళ్ళిపోయారు సార్. ఇంకా ఫస్ట్ లైను పువ్వుల్లోన ధ్వని ఉంటుందా అనగానే ఇద్దరం కలిసి కూర్చొని రాసుకుని ఇంక దేని దేంట్లో ఉండవు, <laughs> రంగుల్లో ఉండదు, మోస్ట్ బ్యూటిఫుల్ థింగ్స్లో సౌండ్ ఉండదు అన్నట్టు. సో ఒక మంచి ఒక టూ త్రీ అవర్స్ ఆఫ్ నా లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకునే ఒక మెమరీ సార్ ఆయనతో డిస్కషన్ అన్నది మాత్రం.
పానీపూరి మింగేసిన శబ్దం ఏంటి చెప్పండి సార్.
<laughs> సో ఫస్ట్ తిను ట్యూన్ ఇచ్చినప్పుడు ఆ బ్లాంక్ వదిలేడు సార్. ఆ బ్లాంక్ వదిలినప్పుడు నాకు అది చాలా క్రేజీగా అనిపించింది. సారేమో ఆయనకు కూడా చెప్తున్నప్పుడు లేదు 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 ఇక్కడ కూడా సో రద్దంట ఇద్దరి మధ్య హద్దులు అన్నారు ఆయన. సార్ ఇది ఒకసారి మళ్ళీ ట్యూన్ ఏందని పెట్టండి, అదేంటి ఇక్కడ గ్యాప్ ఉంది కదా, అసలు ఇదే నాకు హైలైట్ నచ్చింది, వద్దు ఆ హద్దులు అన్నది వద్దు, ఆ గ్యాప్ వదిలేద్దామని అన్నారు. నేను దానికి ఆలోచిస్తూ ఇక్కడ మనం మాట్లాడుతూ మాట్లాడుతూ అని గ్యాప్ ఇస్తాం కదా సార్, ఇది వాడదాము ఏం చేద్దాం అని చెప్పి అప్పుడు ఆ పానీపూరిది మాంటేజ్ క్రియేట్ చేసి అలా చేయటం జరిగింది సార్.
ఈ మొత్తం ఈ మోగ్లీ కాస్ట్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే బండి సరోజ్ని తీసుకురావడం.
సార్ సార్
బండి సరోజ్ పేరు వినగానే నాకు చాలా క్రేజీ కాంబినేషన్ ఏదో సెట్ చేస్తున్నారు అనిపించింది. కానీ ఈ ప్రాసెస్లో, షూటింగ్ ప్రాసెస్లో మీకు బండి సరోజ్ గారికి మధ్య కాస్త గ్యాప్ వచ్చిందని, మీ ఇద్దరికి మధ్య పడట్లేదని చెప్పి బయట మీడియాలో కొన్ని కథనాలు, అది ఎంతవరకు నిజం?
లేదండి. అంటే ఒకటి అది బయట వాళ్ళకి చూసే వాళ్ళకి అలా అనిపించే ఎందుకు ఉంది అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇప్పటిదాకా అందరితో, ఇప్పుడు మీరు ఇంతకు ముందు చూసిన కలర్ ఫోటోలో సుహాస్ కానీ వీళ్ళందరూ, హర్ష కానీ వీళ్ళందరితో ఏంటనంటే ఫ్రెండ్స్తోనే వర్క్ చేయటం వల్ల వాళ్ళందరినీ వాటేసేసుకొని బాగా వచ్చింది అనగానే బ- వెళ్ళి టక్కున వాటేసేసుకుంటాం, ముద్దులు పెట్టేసుకుంటాం, సెట్లు ఇవన్నీ కనిపిస్తుంది. ఇప్పుడు కూడా నాకు ఒక టూ ఇయర్స్ ఆఫ్ రోషన్తో జర్నీ వల్ల అవ్వంగానే ఆ కైండ్ ఆఫ్ the కనిపిస్తుంది. కానీ తను ఒక ఎంత కాదన్నా తను నాకన్నా పెద్దోడు, ఒక కైండ్ ఆఫ్ రెస్పెక్ట్ అది ఉన్నప్పుడు నేను బ్రో బాగుంది, యా డన్, అంత నేను అందరితో ఉన్నంత టచ్చీగా ఆయనతో ఉండకపోవటం వల్ల అలా అనిపించవచ్చు. కానీ మా ఇద్దరి మధ్య బేసిక్గా ఇద్దరమే ఉన్నప్పుడు మాట్లాడుకునేది వేరు సార్. అంటే ఆయన కూడా కొన్ని కొన్నిసార్లు హీరో ఇలా కాదు హీరో, ఇలా చేస్తే ఇంకా నీకు చాలా ఈజీ అవుతుంది అంటే కొన్ని కొన్నిసార్లు తను ఇన్ని రోజులు చేసిన సినిమాల వల్ల తనకున్న ఒక ఎక్స్పీరియన్స్ వల్ల కొన్నిసార్లు ప్రాసెస్ ఈజీ చేయడానికి తను నాకు సజెషన్స్ ఇవ్వటం, నేను అది ఫాలో అవటం కూడా జరిగింది. సో డిస్టర్బెన్స్ అన్నది ఏం లేదు సార్, అస్సలు లేదు. హ్యాపీగా చేసుకున్నాం. అంటే ఒకవేళ వస్తున్నా కూడా ఒక kind of creative discussions, differences ఇవన్నీ వచ్చినా కూడా తనేమంటాడంటే సరే ఓకే నేను అనుకున్నది చేస్తాను, ఒకసారి నువ్వు అనుకున్నది కూడా చూద్దాం, ఫస్ట్ ఒకసారి నేను అనుకున్నది చేసి చూపిస్తాను నీకు ఓకే అని. సో ఒక రెండు మూడు సార్లు తను అనుకున్నది కూడా ఓకే అని ఉన్నాయి. ఇప్పుడు కొన్నిసార్లు లేదు బ్రో ఒక్కసారి నా మాటని చేద్దాము, ఇది చూడండి సూపర్ ఉంటుంది అని అంటే అవును హీరో నువ్వు చెప్పింది చాలా బాగుంది. ఈ లెవెల్ ఆఫ్ డిస్కషన్లు జరిగాయి తప్ప డిఫరెన్సెస్ వచ్చేసి అంతేమీ లేదండి అసలు.
ఫస్ట్ సినిమాకి నేషనల్ అవార్డు తీసుకున్న ఒక డైరెక్టరు నెక్స్ట్ సినిమా ఐదేళ్ళు వెయిట్ చేయడం అన్నది కరెక్టేనే అంటారు? ఎందుకంటే మీలాంటి డైరెక్టర్లు ఫాస్ట్ ఫాస్ట్గా సినిమాలు చేస్తే.
అసలు కరెక్ట్ కాదు సార్, అసలు కరెక్ట్ కాదు సార్, నాకే కరెక్ట్ కాదని తెలుసు. అదే సార్, అంటే మీ దగ్గర పంచలేకూడదని నిజంగా గ్యాప్ ఇవ్వలేదు సార్, వచ్చింది అంతే. సో పరిస్థితుల వల్ల అది చేయలేదు.
యాక్చువల్లీ ఈ సి- ఈ సినిమా కంటే ముందు రవితేజ గారితో ఒక సినిమా చేస్తారనే న్యూస్ కూడా వచ్చింది బయటికి.
సందీప్. ఆహా.
ఒక యంగ్ హీరో ఉంటారు, లైక్ సునీల్ గారి క్యారెక్టర్ అని కూడా వచ్చింది.
ఆ, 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 ఆ. అవునవునవునవును అవునవును.
ఏమైంది ఆ ప్రాజెక్ట్?
అదే అండి, అంటే ఇప్పుడు ఒకటి అంత పెద్ద హిట్ రాగానే అందరూ అంత అందరూ వెళ్ళిన ప్రతిచోట బంతిపూలు జల్లేస్తూ ఉంటే ఒక హైలో ఉంటాం కదండి. అసలు బడ్జెట్స్ మైండ్లో పెట్టుకోకుండా, అంటే అప్పటి వరకు ఎంత నేను నా స్ట్రెంగ్స్ అయినా రూ రూటెడ్గా ఉండటము, ఆ కథలు అలాంటివి చేసుకుంటూ కొన్నిసా అదేంటనంటే బడ్జెట్స్ చాలా రియాలిటీకి చాలా దూరంగా ఉన్నాయి అప్పుడున్న పరిస్థితులకి. ట్వంటీ ట్వంటీ త్రీలో ఆ టైంలో నేను దాని మీద అంత ట్రావెల్ చేసిన తర్వాత అప్పుడున్న పరిస్థితులకి ఆ ఓటీటీ మార్కెట్ సడన్గా డౌన్ అవటం, సడన్గా రైజ్ అయ్యి డౌన్ అవటం, ఇలా అన్నీ చాలా ఉన్నాయి సార్ ఫ్యాక్టర్స్. దానివల్ల ఇంకొక ప్రాపర్గా డెసిషన్ తీసుకొని ఓకే ఇది ఈ టైంలో కరెక్ట్ టైం, కరెక్ట్ చేయటం కరెక్ట్ కాదు అని చెప్పి నేను ఇమీడియట్గా మూవ్ ఆన్ అయిపోయి, సో రవితేజ సార్తో కూడా డిస్కషన్స్ జరిగినాయి. అప్పుడు ఆయన కూడా అదే అన్నారు, సరే ఓకే మ్, రేపు మళ్ళీ నువ్వు వెళ్ళి చేసుకొని రా, నాకు కొన్ని కమిట్మెంట్స్ ఉన్నాయి, ఈ సినిమా మాత్రం వేరే వాళ్ళతో చేయకు అని ఆయన అంత చెప్పారంటే చాలా మంచి ప్రాజెక్ట్ సార్ అది. కానీ పరిస్థితుల వల్ల అలా అయ్యి మళ్ళీ ఒక రియాలిటీకి వచ్చి నేను ఇంక టక్కున ఇది స్టార్ట్ చేసి ఒక ఈసారి మనం ఫస్ట్ కథ చెబుదాం, ఒక అద్భుతమైన కథ చెబుదాం అని చెప్పేసి రాయడం స్టార్ట్ చేసి చేసిందండి.
ఆల్ the best అండి.
Thank you.
Vishwaprasad గారు sir, all the best for Mowgli sir. And coming to Raja Saab, బర్త్డేకి ఒక సాంగ్ అనుకున్నారు అన్నారు, మీరు కూడా చెప్పారు. అండ్ ఎందుకు డిలే అయింది? నవంబర్ లేదో అంటున్నారు.
రాజాసాబ్ పోస్టర్ మోగ్లీ నుంచి కూడా వచ్చిందండి.
నవంబర్ ఫస్ట్ ఫిఫ్త్ ఉంటుందండి first single.
Okay, second trailer కూడా ఏదో ప్లాన్ చేస్తున్నారా నేను, అది ఎప్పుడు ఉండొచ్చు sir?
Second trailer cinema ముందు ఉంటుందండి, January ninth film.
Yes, సందీప్ గారు.
All the best అండి. కాలభైరవ్ గారు, సాంగ్ బాగుందండి, ఆల్ the best.
I thank you అండి, thank you so much అండి.
ఎస్, సందీప్ గారు, ఆ, అంటే మీరు రెగ్యులర్గా స్టోరీ చెప్పేస్తాను, లవ్ స్టోరీ తీసేస్తాను అంటే నమ్మకం లేదు. సంథింగ్ రాడికల్గా ఉంటుంది మీ స్క్రిప్ట్ అనేది. ఇందులో కూడా అవి ఎక్స్పెక్ట్ చేయొచ్చా కమర్షియల్ అంశాలతో పాటు ఎట్లా?
యా సార్, అంటే ఇందులో మీరు సర్ప్రైజ్ అయ్యేదే ఈ సినిమాలో ఉన్న కైండ్ ఆఫ్ కమర్షియాలిటీ. కమర్షియాలిటీ అన్నది మన వాళ్ళు ఒక కైండ్ ఒక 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 టెంప్లేట్ని పెట్టి టెంప్లేట్ని కమర్షియల్ అని చాలామందికి ఒక రాంగ్ ఫీలింగ్ ఉంది. అది కాదు. అంటే ఒక లార్జెస్ట్ గ్రూప్ ఆఫ్ పీపుల్కి అందరికీ నచ్చేలా సర్వ్ చేయడం is commercial cinema. So ఈసారి ఇంకొంచెం ఉంటుంది సార్, నా తాలూకా థాట్స్ ఉంటాయి. కానీ ఈసారి ఏంటి అని అంటే ఒక నా ఫిలాసఫీ ఏంటి, ఒక లవ్ గురించి నా ఫిలాసఫీ ఏంటి, ఒక దేవుడు గురించి నా ఫిలాసఫీ ఏంటి, నేను ఎలా నమ్ముతున్నాను, నా దృష్టిలో దేవుడు అంటే ఏంటి, ఇలా ఒక నా పర్సెప్షన్ని చూపించే ప్రయత్నం సార్. అది డెఫినెట్గా చాలా చాలా కొత్తగా ఉండబోతుంది సార్. మీరు అన్నది నిజం, లవ్ స్టోరీ పైన మీ అందరికీ కనిపించేది డెప్త్ వేరే ఉంది సార్ సినిమాలో.
విశ్వప్ర
కాలభైరవ్ గారు, కాలభైరవ్ గారు sir, Colour Photo one of my favourite albums అది.
Sir
ఇప్పుడు కూడా పాటలు అప్పుడప్పుడు వింటూ ఉంటాను నేను.
thank you అండి. Thank
in fact background score కూడా. ఆ, మీ combination it is coming back అంటే రియల్లీ ఎక్సైటెడ్. అంటే చాలా తక్కువ కనిపిస్తారు మీడియాలో కూడా, సినిమాలు కూడా తక్కువ చేస్తారు, ఎందుకో నాకు తెలీదు.
సార్ వచ్చినాయి కదండి, చేస్తా మంచి.
Grossly under utilizing your talent industry, అది సింగర్ కానీ మ్యూజిక్ డైరెక్టర్గా కూడా.
అండర్ అదే sir sir thank you for your kind word sir. Under utilizing తెలియదండి, ఎందుకంటే ఎవరికైనా సరే మన దగ్గర వచ్చిన ఆపర్చునిటీస్ బట్టే అన్నీ కలిసి వస్తే మనం షైన్ అయ్యే అవకాశం వస్తుందండి. బట్ నాకు ఖచ్చితంగా still a long way to go కదా సార్. సో నాకు కూడా ఇంకా చాలా టైం ఉంది, ఇంకా ఎన్నో చేయాలి. So I I think I'm hoping that I will do much much more and better and better sir.
In fact triple ఆర్లో కూడా Naatu Naatu, you are also part of Oscar song అది.
Sir
And Komaram Bheemudu my favourite. ఒక intense రెండరింగ్తో next level తీసుకెళ్లారు ఆ సీన్ని.
sir thank you sir, thank you, thank you so much sir.
And next అందరూ అడిగే క్వశ్చన్ ఇది, Mahesh Babu గారి సినిమాలో ఏంటి అందులో కూడా మీ టచ్ ఉంటే బాగుండదని కోరుకుంటున్నారు అందరూ.
Sir సార్ అంటే ఖచ్చితంగా అంటే నాన్న రికార్డింగ్స్ మహేష్ బాబు గారి సారీ అండి, మహేష్ బాబు గారి సినిమానే కాదండి, ఆ నాన్నగారి సినిమాలు అన్నింటిలోనూ ఆయన ఏమైనా వర్క్ ఉంటే ఇ- ఇప్పటికీ కూడా నాకు వర్క్ అసైన్ చేస్తూ ఉంటారు సార్. నా నా బాధ్యత అంటే పార్ట్ ఆఫ్ రికార్డింగ్ సెషన్స్ అండి. సో ఈ సినిమాలో కూడా రి- నెమ్మదిగా మ్యూజిక్ వర్క్స్ కూడా మొదలైనయండి. సో అది కూడా చేస్తున్నాం.
లుకింగ్ ఫార్వర్డ్ అండి.
Thank you so much sir.
In- in- మీరు ఎన్ని చెప్పినా సరే అండర్ యూటిలైజ్ చేస్తున్నారని చెప్పే ఇండస్ట్రీ అన్నారు కదా, I still stick to it.
Sir sir
Vishwa గారు.
సార్, మీరే ఆ, చాలా ఫ్రాంక్గా ఒప్పుకుంటారు పీపుల్ మీడియా గురించి అది మాట్లాడుతున్నారు, ఇది మాట్లాడుతున్నారని. But the best part is మిరాయికి అయితే ఏంటి, ఇప్పుడు ఈ సినిమాకి అయితే ఏంటి, you have been using that words controlled budget. అంటే అది కొంచెం ఎలాబరేట్ చేయగలుగుతారా? What you achieved for Mirai is already in public domain. అసలు ఏంటి ఈ సినిమాకి కంట్రోల్డ్ బడ్జెట్ అంటే ఏంటి మీనింగ్?
అంటే బేసిక్గా అంటే అంటే నెగిటివ్గా కాకుండా అంటే దీన్ని పాజిటివ్గా తీసుకోండి. జనరల్ కాంబినేషన్స్ మీద వెళ్ళిపోతుంటారు. సో ఆ కాంబినేషన్కి ఒక బడ్జెట్ ఉంటుంది, ఆ బడ్జెట్కు కాంబినేషన్కి ఒక ఓటీటీ వాల్యూ ఉంటుంది, థియేటర్ వాల్యూ ఉంటుంది. దాని ప్రకారం మీ పిక్ స్టోరీ చేసేటప్పుడు చాలాసార్లు మాట్లాడినాను. అంటే ఒక నెక్సెస్ ఉంటుంది, దానివల్ల కాస్ట్ అవుట్ ఆఫ్ కంట్రోల్ వెళ్తుంది. కాంబినేషన్ ఉన్న చోట కొంచెం కాస్ట్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయినా రికవరీ ఉంటుంది. బట్ డే వన్ కాంబినేషన్కి ఒక బడ్జెట్ లేనప్పుడు ఒక కంటెంట్ ఒక స్పాన్ డెలివర్ చేయాలంటే how you plan అన్నది ఉంటుందండి. అంటే ఈ ఈ సినిమాలో you can compare with any large commercial movie, దానికి ఉన్న స్పాన్ ఉంది, దానికి ఉన్న ఎలిమెంట్స్ ఉన్నాయి. అది కూడా we could deliver in a very moderate budget. అది అంటే most of the time before movie if you can recover it's a good అంటారు. So we're recovering before the release.
So I believe this is the last release for this year అనుకుంటా.
Yeah, December twelfth కదండి.
అవును. సో
నాతో ఉన్న సినిమాలు కానీ రిలీజ్ చేసే స్లాట్స్ లేవు.
అంటే మీకే కన్ఫ్యూజింగ్గా ఉంది ఇంకా.
సందీప్ గారు హాయ్. సందీప్ గారు
So how is the year అండి మీ రివ్యూ?
ఏదండి?
ఇయర్ ఏంటి మీ లుకింగ్ బ్యా బ్యాక్ ఇయర్ ఎలా ఉందనుకుంటున్నారు?
అంటే we started with Jaat అండి. It was a very అంటే బాలీవుడ్లో we got a very solid entry. Jaat two చేస్తున్నాము. సో will have అంటే ఆల్రెడీ ప్రీ బిజినెస్ ఉంది. So it's a very successful start మాకు. Mirai gave us a world wide recognition, అంటే ఆన్ the visual అంటే చాలామంది విఎఫ్ఎక్స్ అంటారు, it's not అంటే విఎఫ్ఎక్స్ తగ్గించట్లేదు. ఒక visual experience we created in a managed budget. Mowgli I can say we can create a extraordinary experience in a very controlled budget.
మధ్యలో ఒక సినిమా స్కిప్ చేశారు.
నేను స్కిప్ చేయలేదండి. ఒక డిఫరెంట్ జోనర్ మూవీని we delivered and we got అంటే అంటే ఆనెస్ట్గా చెప్పాలంటే మిక్స్డ్ రియాక్షన్స్ వచ్చింది. సినిమా చూసిన ఎవరు కానీ దాన్ని తప్పుపట్టలేదు. సో రివ్యూ హానెస్ట్గా రాసిన రివ్యూస్లో ఎక్కడ గ్యాప్ లేదు. So we delivered a very good content. అంటే సిమిలర్ ఫీడ్బ్యాక్ స్వాగ్ వచ్చింది. So as a maker we didn't deliver anything, అంటే రియాక్షన్స్ డిఫరెంట్గా రావచ్చేమో కానీ we delivered a good good movie అండి.
ఆల్ the best అండి ట్వంటీ Twenty
Thank you.
Sandeep గారు సందీప్ గారు హాయ్.
సిక్స్కి.
సందీప్ గారు హాయ్. హాయ్.
So not to compare, but Trivikram celluloid, Rajamouli film, Karthik Subbaraj పదం లాగా సందీప్ రాజ్ సినిమా అనేసారు. So what is Sandeep Raj cinema?
So దీంతో స్టార్ట్ అవుద్ది అది. అంటే ఓకే, ఇలా ఉంటాయి అన్నమాట అని చెప్పేసి, జస్ట్ లైక్ నేను నమ్మే, అంటే నేను ఇన్ని రోజులు చూసిన సినిమానే నేను తీస్తే అది సందీప్ రాజ్ సినిమా. ఎలాగనంటే ఒక నేను ఇందాక చెప్పినట్టు peak of emotions, peak of just like ఒక లెవెల్ ఆఫ్ కామెడీ కానీ, అదే అంటుంది మనకి ఎట్లా ఉంటుందనంటే అ- అన్ని అన్ని parts of the body will be activated ఈ సినిమా చూసేటప్పుడు. జస్ట్ లైక్ కళ్ళ నీళ్ళు వస్తాయి, హ్యాపీగా నవ్వు వస్తుంది, చిన్న పెయిన్ వస్తుంది, <laughs> నవ్వు వస్తుంది లంగ్స్ నుంచి. సో అన్ని రకాలుగా కైండ్ ఆఫ్ ఎమోషన్స్ ఉండే ఒక ప్యాకేజ్ ఇది. అది ఇక్కడ దీని నుంచి ఒకసారి డిఫైన్ చేద్దాము, నెక్స్ట్ నుంచి తీయబోయేదానికి డిఫైన్ చేద్దాం. ఎందుకంటే కలర్ ఫోటోలో అందరికీ ఎమోషన్ ఒకటే గుర్తుంది, లాస్ట్లో ఫస్ట్ నుంచి చేసిన అదంతా గుర్తుంది. ఈసారి ప్రతి ప్రతి ఒక్క టెక్నికాలిటీ, ప్రతి ఒక్క రైటింగ్లో ఒక I mean ఒక సినిమాలో ఉండే ఒక కైండ్ ఆఫ్ ఎమోషన్, షడ్రుచులు అంటాం కదా, అలాగే ఒక నవ్వు, ఏడుపు, అడ్రినలిన్ రష్, కోపము, ఇవన్నీ ప్రతిదీ హైలైట్ అవుతుంది ఈ సినిమాలో. దీని తర్వాత నుంచి అదే కంటిన్యూ అవుద్ది అని. Yeah.
All the best.
Sakshi. Uh, hi, Sakshi.
Rohan garu.
Um, welcome to Tollywood. And first of all, your uh, character plays the major role in this cinema because uh, as a deaf and dumb dancer, so uh, how uh, you adapt that character and how you deliver the, as Sandeep Garu said, uh, there are lots of peak of emotions in this movie. So how you delivered your expressions and your way of uh, uh, presenting your character in the screen.
So of course, before starting the film, we had workshops. Sir was there with us. And, uh, for this particular character, I learned sign language, which is the language for the deaf and dumb people. I also spent almost a week or so with the kids. Almost there were a hundred kids who are deaf and dumb. I spent time with them. I was observing them. I was learning from them. And, uh, yeah, workshop really helped me. The most difficult part was to not react, because as actors, we are uh, trained to listen and react and then act. But this was completely reverse for me. But I think workshops and sir's guidance really helped me a lot.
Working experience with uh, Roshan and Harsha garu.
Roshan.
Um, really great. I keep telling them that I feel really blessed that in my first ever film, I'm blessed with so many great people around me. And I don't think so everybody gets that chance. And, uh, amazing actors around me, amazing human beings around me. Uh, they do a lot of mischief, of course, but <laughs> <laughs> But no, it's always a good time around them.
Roshan Roshan hi.
Hi hi అండి.
So బబుల్గమ్తో you showed your rage or say your that part of your acting meter.
Right,
So ఈ మూవీలో what part of your acting meter you gonna show?
thank you for asking that question. Bubble గమ్కి దీనికి అసలు చాలా డిఫరెన్స్ ఉండబోతుందండి. ఎందుకంటే ఆ, అది ఒక సిటీలో సెటప్ అయిన క్యారెక్టరు, వాడి ఇమోషన్స్ కొంచెం లౌడ్గా ఉంటాయి, వాడి కోపం వస్తే. ఈ పర్టికులర్ క్యారెక్టర్కి వచ్చేస్తే ఏంటి అంటే దిస్ చాలా ఇన్నోసెన్స్ ఉంది, అంటే ఒక అమాయకత్వం. ఆ, ఎందుకంటే వీడికి ఆ అడవి, ఆ పక్కనుండే ఊరు ఇవి తప్పితే ఏమీ తెలియదు. దానికి అప్పుడప్పుడు ఎవరైనా ఆ, పనులకు వస్తే వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతారేమో కానీ ఆ అడవిని వదిలి వెళ్ళలేదు. So that way there is అలాగా చాలా డిఫరెన్స్ ఉంది. అండ్ నాకు కూడా అది ఆ, ఆ, చేయడం అనేది ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్. అంటే నేను ఒక కొత్త కోణాన్ని తెలుసుకున్నాను అండ్ ఎలాగా అప్రోచ్ అవ్వాలి డిఫరెంట్ క్యారెక్టర్స్ అనేది ఇంకొంచెం అర్థమవుతూ వచ్చింది నాకు. సో యా, మంచి ఎక్స్పీరియన్స్ ఉండింది అది.
Vishwaprasad గారు, హాయ్. సో ఫస్ట్ నుంచి మీరు చెప్తా ఉన్నది ఫ్యాక్టరీ మోడల్, అగ్రెసివ్గా వెళ్తాం చేసే వస్తూ ఉన్నారు. So somehow, for some reason కొన్ని వర్కౌట్ అవ్వలేదు మీకు లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో, but now you seem to be cracking that code properly. So what changes you made to that model?
అంటే చాలానే వర్క్ కాలేదండి, కొన్ని కాదు.
Yeah yeah.
So అంటే బేసిక్గా ఫోకస్ అండి. అంటే అంటే నేను చాలాసార్లు చెప్పినాను, I came as a employee to here. So మనం ఏం చేయాలన్నా we need to have a clarity, అంటే and what is your commitment into it అనేది. సో ఆర్గనైజేషన్గా we saw a lack of focus and get carried away. So దాని నుంచి we took a step back. I think we may అంటే చాలా కరెక్షన్స్ అయితే తీసుకున్నాము, and we can see how we're progressing అనేది. And this is one of the movie that can set as an example.
Roshan గారు, ఈ సినిమాలో ప్రభాస్ ఫ్యాన్గా కనిపించబోతున్నారని తెలిసింది.
సార్, అవును సార్, ఎస్.
ఆ ప్ర అదొకటేనా? ఏదో ఒక పాట, ఏదో చిన్న గ్లింప్స్ ఏదో చూసాం బయట, ఓ మాస్క్ మాస్క్ వేసుకుని, అంత ప్రభాస్ మాస్క్ వేసుకుని కనిపిస్తున్నారు. ప్రభాస్కి సంబంధించిన ఏమైనా రెఫరెన్స్లు ఏమైనా ఈ సినిమాలో ఏమైనా కనిపి
సినిమాలో ఓపెన్గా నేను మా ప్రభాస్ బెంటి అయితే మాకు ప్రభాస్ అన్నే ఇంకా అంతా. సో మేము ప్రభాస్ ఫ్యాన్స్ అయితే అది ఓపెన్గా ఉంది, దాంట్లో ఏం లేదు. మిగతా మీరు ఏదో చెప్పారు కదా, అది ఇంకా ఇప్పుడు రివీల్ చేయొచ్చో లేదో నాకు తెలియదు. బట్ కొన్ని సీక్వెన్సెస్ అయితే ఉన్నాయి, because మేమిద్దరం ప్రభాస్ ఫ్యాన్స్ కాబట్టి ఈ పర్టికులర్ క్యారెక్టర్స్ ప్రభాస్ అన్నని బాగా ప్రేమిస్తారు కాబట్టి చాలా మూమెంట్స్ క్రియేట్ చేశాడు. అండ్ సందీప్ రాజ్ కూడా ప్రభాస్ అన్న ఫ్యాన్ కాబట్టి మినిమం కంటెంట్ ఉండేలా చూసుకున్నాడు.
All the best, all the best.
Sandeep, Sandeep ఇక్కడ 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 సో మామూలుగా సెకండ్ సినిమాలు చాలా వరకు పెద్ద పెద్ద డైరెక్టర్స్ అందరివి ఫ్లాప్ అవుతూ ఉంటాయి.
Thank you, thank you.
సో దీన్ని మీరు ఫస్ట్ ప్రాపర్ థియేటర్ రిలీజ్ కాబట్టి మీది, సో ఇది
Harsha garu.
Harsha గారు ఇక్కడ ఇ- ఇక్కడ
సార్.
పీపుల్ మీడియాలో వరుస సినిమాలు చేస్తున్నారు, ఎన్ని అగ్రిమెంట్ చేశారండి?
సినిమా టు సినిమా ఉంటుంది సార్ అది, అలా ఏం లేదు. బట్ అలా it's relay ఇప్పుడు కాదండి, నేను పీపుల్ మీడియా డిజిటల్ ఇన్సెప్షన్ నుంచి ఉన్నాను. But <laughs> now we're successfully doing films and I'm really happy to be a part of ఇంత మంచి ఇన్స్టిట్యూషన్. ఎందుకంటే దీనివల్ల చాలామంది they are you know progressing and prospering. So yeah, అందుకని ఇంకా ఉంటాయి, చాలా ఉంటాయి అంత సార్.
ఓకే.
యా,
రోష్
హర్ష మొన్న మొన్నే కొత్తగా ఒక బండి తీశాడు
ఓహో, అచ్చా అచ్చా. రోషన్ గారు ఇక్కడే.
సార్. యా
ఆ, అమ్మమ్మ మంచి యాంకర్, నానమ్మ మంచి ఆర్టిస్ట్.
సార్,
వీళ్ళిద్దరిలో మీకు ఎవరిపై ఆ, ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది? గైడెన్స్ కానీ అంటే ఇంపాక్ట్ నాన్నదా అమ్మదా ఎక్కువ?
ఇద్దరిదే ఉంటుంది సార్. అంటే సి నాన్న తన పర్ఫార్మెన్సెస్లో ఒక న్యాచురాలిటీ, ఒక ఆర్గానిక్గా పోర్ట్రే చేయడానికి ప్రయత్నం తను చేస్తుంటాడు. అండ్ అమ్మ స్పాంటేనిటీ అది నాకు బై మిస్టేక్ కూడా ఇంకా రీచ్ కాలేదు, బట్ అది ట్రై చేస్తున్నాను ఆ స్పాంటేనిటీని పొందడానికి. సో ఇద్దరు ఇంపాక్ట్ ఉండాలి, ఉంటుంది కూడా.
ఓకే సార్, విశ్వ గారు ఆ, సార్ ఆ, ఏం లేదు, జస్ట్ ఓపెన్గా చెప్పాలని కోరుకుంటున్నా. అంటే మీ సినిమా ఏ మీరైనా కాదు ఎవరైనా సరే ప్రొడ్యూసర్స్ రివ్యూస్ ఏమైనా ఇంపాక్ట్ అయినా పడుతుందా సార్? అంటే ఈ మధ్య ప్రొడ్యూసర్స్ కొద్దిగా ఓపెన్ అవుతున్నారు, దానిపైన మీ సినిమాలు కానీ ఇటు ఒక ప్రొడ్యూసర్గా
అంటే ఓపెన్గా చెప్ నేను
ఓపెన్గా చెప్పండి సార్. అంటే రివ్యూస్ వల్ల మీకు ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా ఏంటి ఆ, దానిపైన అనేసి?
అంటే ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్కి డెఫినెట్గా ఇంపాక్ట్ అవుతుందండి. ఎందుకంటే ఒక సినిమాలు చూసే పర్సంటేజ్ ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటారు అంటే ఓవరాల్ క్రౌడ్లో. దానిలో ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ డెఫినెట్గా రివ్యూ చూసి అంటే చూడాలా వద్దా అని ఆలోచిస్తున్న వాళ్ళకి అది డెఫినెట్గా అంటే పర్టికులర్గా ఆ రివ్యూలో అవసరం లేని విషయం రాయడము, వాళ్ళ పర్సనల్ పర్స్పెక్టివ్ రాసుకోవడము, అంటే సినిమా కన్నా ఎక్కువ. సో దానివల్ల డెఫినెట్గా ఇంపాక్ట్ ఉంటుంది. కానీ మీరు నేను చేయగలిగింది ఏం లేదు. So we have to live with the system.
అంటే కే ర్యాంప్ ప్రొడ్యూసర్ చేసిన ఆ కామెంట్స్ పైన మీ ఒపీనియన్ సార్?
అర్థమైంది, కే ర్యాంప్ అని మళ్ళీ నువ్వు చెప్పను కదా. ఇంకా వన్ minute Roshan, అంటే సుమ కానీ లేకపోతే ఆమ్, రాజీవ్ కానీ వీళ్ళందరూ ఇప్పుడు ఈ జనరేషన్ are at least కొంచెం ఆఫ్ లేట్ వచ్చిన వాళ్ళు.
Sir sir right
But your grandfather is a great legend, Devadas Kanakala garu, and he he has been a great success on the front of negative roles also.
sir, thank you sir. Yes
నువ్వు రాబోయే రోజుల్లో నెగిటివ్ క్యారెక్టర్స్ గట్టా చేయడానికి ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్నదా నీకు ఆ సైడు, లేకపోతే ఓన్లీ హీరో అండి, I'm a hero?
Sir, అంటే నేను ప్రైమరీగా, సారీ, పూర్తి పూర్తి చేయనివ్వలేదు క్వశ్చన్ మీరు.
I'm No no that's all my question.
ప్రైమరీగా నేను ఆ, ఒక నటుడిగా వద్దామని అనుకున్నాను సార్. నేను ఎప్పుడు కూడా హీరో ఇది అని ఏ రోజు అనుకోలేదు. అండ్ యాజ్ అ ప్రొటాగనిస్ట్గా ఉందామని అనుకుంటున్నాను. అంటే కథని, because నేను యాజ్ నాకు జస్ట్ ఒక యాక్టర్గా ఉండాలనే తెలియదు, ఒక స్టోరీ టెల్లర్గా కూడా ఉండాలని ఉంది. సో నా త్రూ నేను కథలు చెప్తున్నా. అండ్ మ్యాక్సిమం ఎలా చెప్పగలుగుతానంటే యాజ్ అ ప్రొటాగనిస్ట్, ఒక హీరో అనే రోల్లో ఉండగలిగితే కథని.
Even that can be a negative role also.
Yeah, కానీ protagonist of the cinema, negative protagonist కూడా అవ్వచ్చు.
That's
But that is what I'm looking forward to.
that's what. All the very best.
Yeah, thank you sir.
Thank you so much అండి. ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. Thank you so much media for your questions. And December twelve save the date. ఇంకా చాలా ఈవెంట్లు ఉన్నాయి, వాటిలో మనం కలుసుకుందాము. అండ్ అప్పటి వరకు మనం సాంగ్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉందాము. Thank you so much beautiful song ఇచ్చినందుకు. మేము ఇప్పటి నుంచి ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో అదే నడుస్తూ ఉంటుంది. అండ్ thank you team అందరికీ. And yes, save the date December twelfth Mowgli మనందరినీ ఎంటర్టైన్ చేయడానికి మన ముందుకు వచ్చేస్తుంది. Two days event by Shreyas Media. This is Geetha Bhagat signing off. Thank you.